జిల్లా మఠంపల్లి మండలం రఘునాధపాలెం విలేజ్ లో ఉన్నాం. షేక్ హసాన్ గారు పోయిన సంవత్సరం మనం రెడ్ జంగిల్ తేజ వేశారు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా వేశారు. ఎట్లా ఉందన్న?
బాగుంది, వేసుకోదగ్గ విత్తనం, పెట్టుకోవచ్చు రైతులు మొత్తం. ఇది పోయిన సంవత్సరం పెట్టినా 2 ఎకరాలు, ఈ సంవత్సరం 4 ఎకరాలన్నర దాకా పెట్టినా.
ఓకే.
బాగుంది విత్తనం, పెట్టుకోదగ్గ విత్తనం, రైతులు పెట్టుకోవచ్చు.
అన్న మీరు నక్కగూడెం చూడటానికి వచ్చారు, ఎలా ఉంది?
బాగానే ఉందన్న.
ఇటు చూపి అమ్మ, కాపు కూడా చూడు ఎంత చిక్కగా ఉందో,
కాపు కూడా బాగానే ఉంది, చిక్కగా ఉంది కాపు.
అసలు ఇప్పుడు చూసిన దాంట్లో
కాపు చూడు ఎంత చిక్కగా ఉందో.
తోట అయితే గనుపులు
ఇవాళ డేట్ వచ్చిన 17 నవంబరు 2025 అండి. మునే గారు ఎలా ఉందండి?
అమ్మో సూపర్ అండి ఇతను. మామూలుగా గాయాలు అసలు పడ్డది కాదు.
కాసి ఏలబడ్డదంట.
ఇవాళ పడ్డాయి మొత్తం కాయలు మొత్తం.
ఈ టైంలోనే ఎంత కాపు
చూడు,
వేసుకున్నా మాత్రం ఇది.
కాసిందంటే గుత్తులు గుత్తులు కాసిందంట.
గుత్తులు గుత్తులు ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయి.
ఇదిగో ఏ కొమ్మ పట్టినా కానీ సరే గుత్తులు గుత్తులు బాగా కాసింది.
ఈ గుత్తులు గుత్తులు బాగున్నాయి.
అంటే ఇప్పుడే కదా, ఇప్పుడే కాబట్టి ఇంకా చాలా టైం ఉంది.
బాగా
జడ కాపే.
జడ కాపేనంట.
ఇగో గుత్తులు, ఇగో చూడరాదు కాబట్టి
గుత్తులు చూడు రాదు, జడ కాపే మొత్తం.
ఓకే,
వీడియోలో లైవ్ లో చూపిస్తా,
కాయ సైజు కానీ ఏదైనా
కాసి
ఎవరు రాండి మరి
కానీ
జడకాపే బాగుంది.
రాండి.
ఇంకా ఇదిగో ఇదిగో చూడొచ్చు, చివరి దాకా అయింది కాపు.
ఇగో
ఒకసారి మొత్తం జవట కాపు అండి, చూడొచ్చు
కొసదాకా మొత్తం కాపు అయింది.
మొత్తం 3 కాయలు ఉండే దీనికి.
కాపు అయింది మొత్తం. ఇదిగో మళ్ళీ పూత కొట్టింది, పూత కూడా కాయ అవుతుంది. ఒకసారి చూడొచ్చు.
చూడు అసలు ఎట్లా బాగుంది.
మీ అందరికి నచ్చింది ఈ వెరైటీ?
అది నచ్చింది వెరైటీ.
నచ్చింది, సూపరు.
వేసుకోదగ్గ విత్తనం ఇది.
వచ్చే సంవత్సరం అయితే రెడ్ జింగిలే వేద్దాం.
కాకపోతే రెడ్ జింగిల్ వేద్దాం వచ్చే సంవత్సరం.
వేద్దాం,
నేను చెప్పేదాన్ని కొంచెం దూరం పెట్టేయండి, మీకు బ్రహ్మాండంగా ఉంటుంది.
అదేలే మేము వేస్తాం.
ఇట్లాంటి ఒకసారి ఇట్రమ్మా, ఇద్దేశ్రమ్మా.
దగ్గరికి రా చూడు,
అది చూడు ఎంత చిక్కన కాపు ఉంటుందంటే జమట కాపు అనమాట అంతగా.
జమట కాపు
కాయ కూడా సైజ్ చూడు ఎట్టుందో.
ఇదిగో కాయ సైజు కానీ ఇదిగో
కాయ కూడా బాగుంది సైజు.
ఇది ముదర్లా ఇంకా.
చివరి దాకా అయింది కాపు, కాసి వంగింది.
జడకాపే, జడకాపే
కాసి వంగింది
Okay, thank you.
ఇత్తనం అయితే వేయాల్సిన ఇత్తనమే ఇది.
యాడైనా.